మీ గుండెల మీద చేయి వేసుకుని ఆలోచించండి. మొదట హస్తప్రయోగం మీరు మొదలు పెట్టినప్పుడు కొన్ని నిమిషాలలోనే ప్లెజర్ ఫీల్ అయ్యేవారు. అలాంటిది కొంతకాలం తర్వాత ఈరోజు ప్లెజర్ పొందడం కోసము పోర్నో సైట్స్లలో నచ్చిన వీడియో కోసం గంటల తరబడి ఎన్నో వీడియోలని స్వైప్ చేసుకుంటూ వెళ్తున్నారు. నిజంగా ఇది ఎంత వరస్ట్ సిచ్యువేషన్ అంటే ఒక్కసారి ఆలోచించండి. హస్తప్రయోగం మొదలు పెట్టక ముందేమో చిన్న రొమాంటిక్ సీన్ చూసినా సరే బ్రెయిన్ చూకుమనేది. అలాంటిది పూర్తిగా నగ్నంగా ఉండే వీడియోలు వందల వీడియోలు అయినా మనకు నచ్చట్లేదు, నచ్చిన వీడియో కోసం గంటల తరబడి వెయిట్ చేస్తున్నాము పోర్న్ సైట్స్లలో అంటే ఎంత వరస్ట్ సిచ్యువేషన్ అంటే అంత వరస్ట్ సిచ్యువేషను. దీంట్లో తక్షణమే బయటపడాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉంది. లేదంటే చాలా నష్టపోతారు. మీ లైఫ్ పార్ట్నర్ ముందు కూడా తలదించుకోవాల్సిన పరిస్థితి వచ్చినా ఆశ్చర్యం లేదు. ఈ స్టేజ్లో కనుక మీరు ఉంటే ఏదో ఒక టైంలో మీకు అనిపించే ఉంటుంది. ఎక్కడైనా రొమాంటిక్ సీన్స్ చూసినా సరే మనకు వెంటనే స్పందించదు. ఎన్ని పోర్న్ వీడియోస్ దొబ్బుకుంటూ వెళ్తున్నా సరే పెన్నీస్లో స్పందన ఉండదు, చలనం ఉండదు. ఆ టైంలో మీరు బిత్తరపోయి ఉంటారు. నేను హస్తప్రయోగం చేయడం వల్ల నేను పనికిరానా, నాకు నరాల బలహీనత వచ్చిందా, ఇంకేదన్నా అయ్యిందా, నేను సెక్స్కు పనికిరానా అన్నటువంటి దారుణమైన ఆలోచనలు కూడా మీ మెదడులోకి వచ్చి మిమ్మల్ని కృంగదీసే ప్రయత్నం చేసే ఉంటాయి. అదేంటి బ్రో అంత ఖచ్చితంగా ఎట్ట చెప్తున్నావు, మీరు కూడా మాస్టర్బేట్ చేసుకుంటారంటే ఎస్, నేను కూడా మీలో ఒకరిని. నేను కూడా చాలా కాలం పాటు హస్తప్రయోగం చేసుకుంటూ పీక్స్ స్టేజ్లోకి వెళ్ళి ఇది కరెక్ట్ కాదురా బాబు, ఏం జరుగుతుందో అర్థం కాక దాని గురించి రీసెర్చ్ చేసి ఎలా బయటపడాలి అని ఆలోచించి కొంతకాలానికి బయటపడిపోయాను. ఆ ఎక్స్పీరియన్స్తోనే ఈ వీడియో చేస్తున్నాను. పోర్న్ సైట్స్లలో పూర్తి నగ్నత్వంతో ఉన్న వీడియోలే మనకు నచ్చట్లేదంటే ఇంకా లైఫ్ పార్ట్నర్ ముందు ఎంతవరకు మనం రొమాంటిక్గా ఉంటాము, ఎంతవరకు సక్సెస్ అవుతాము? ఈ డౌట్ ఖచ్చితంగా మీకు ఏదో టైంలో వచ్చే ఉంటుంది. అలా వచ్చి ఉంటే మాత్రం అది కరెక్టే. ఎందుకంటే తల దించుకునే పరిస్థితి రానే వచ్చినా వస్తుంది, అందులో ఎలాంటి అనుమానం లేదు. సమస్య మీ పెన్నిస్లో లేదు, మీ బ్రెయిన్లో ఉంది. మీ పెన్నిస్ ఏం ఊడిపోదు, రాలిపోదు, సాగిపోదు. గేమ్ మొత్తం మీ బ్రెయిన్లోనే జరుగుతుంది. ఎన్ని పోర్న్ వీడియోస్ చూసినా సరే ఏదో వెళ్తే ఏదో తెలియట్లేదు అన్న సందేహం. మాస్టర్బేషను, పోర్న్ సైటు, ఇది రెండు ఎడిక్షను. దీని నుంచి తక్షణమే బయటపడాలి, లేదంటే ప్రమాదంలో ఉంటారు. బయటపడడం అంత ఈజీనా? ఎన్నో వీడియోలలో ఇదే మీరు వినే ఉంటారు. అంత ఈజీగా మాస్టర్బేషన్ నుంచి బయటపడడం అనేది జరగదు. అలా జరగగలిగితే అసలు మనం మొదలు పెట్టేవాళ్ళమే కాదు. ముందుగా చిన్న క్లారిటీ, హస్తప్రయోగం అనేది అదేమి తప్పు కాదు, పాపం కాదు, అదొక న్యాచురల్ ప్రాసెస్. ఇది న్యాచురల్ ప్రాసెస్ అయితే ఇంకా సమస్య ఏముంది బ్రో, ఎందుకు వస్తుంది అంటారేమో. కాదు, ఖచ్చితంగా సమస్య ఉంది. అది ఏంటో ఈ వీడియో చివరికి వచ్చేసరికి మీకు అర్థమవుతుంది. ఈ మాస్టర్బేషన్ అతిగా చేసుకోవడం వల్ల ఈ పోర్న్ అడిక్షన్ నుంచి ఏ విధంగా మెల్లగా బయటికి రావాలి, దీంట్లో పూర్తిగా హస్తప్రయోగం మానేయండి అని చెప్పే కాన్సెప్టే లేదు. హస్తప్రయోగం అనేది ఉంటుంది. లైఫ్ పార్ట్నర్ లేని వాళ్ళకి, అందుబాటులో లేని వాళ్ళకి. లైఫ్ పార్ట్నర్ ఉంటే కనుక హస్తప్రయోగం అనేది అవసరం లేదు. మీరు ఎంత పెద్ద అడిక్షన్లో ఉన్నా సరే ఈ వీడియో క్లియర్గా చూడండి, బయటపడిపోతారు. కానీ దీనికంటే ముందు మీ బ్రెయిన్లో ఏం జరుగుతుందో మీకు తెలియాలి. ఏదో సింపుల్గా హస్తప్రయోగం చేసేసుకుంటే డల్ అయిపోతారు, సిక్ అయిపోతారు, అదొక అడిక్షన్, ఇంత సింపుల్గా నేను చెప్పను. క్లియర్గా మీ బ్రెయిన్లో ఏం జరుగుతుందో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తే మీకు అంటే ఒక క్లారిటీ ఉంటుంది, మీరు ఏ స్టేజ్లో ఉన్నారు అనేసి. ఆ తర్వాత ఏ విధంగా ఎగ్జిట్ అవ్వాలని కూడా మీకు ఒక ఐడియా వస్తుంది, ఒక క్లారిటీ వస్తుంది. ఓకేనా? సింపుల్ న్యూరో సైన్సే చెప్తాను, సింపుల్గానే అర్థమవుతుంది, ఎక్కువ ల్యాక్ చేయను. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. సెక్సువల్గా ప్రేరేపించేది మీ బ్రెయినే, పోర్న్కి అడిక్ట్ చేసేది మీ బ్రెయినే, హస్తప్రయోగానికి అడిక్ట్ చేసేది కూడా మీ బ్రెయినే. బ్రెయిన్లో ప్రధానంగా రెండు భాగాలు ఉంటాయి, ఒక కెమికల్ ఉంటుంది. ఇవి మూడే మిమ్మల్ని సెక్సువల్గా ప్రేరేపిస్తాయి, సుఖపెడతాయి, అడిక్ట్ కూడా చేస్తాయి. అందులో మొదటిది ప్రీఫ్రంటల్ కార్టెక్స్. దీని పని ఏంటంటే ఏ పని చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎక్కడ ఆపాలి, ప్లానింగ్ ఏంటి, డిజైన్ ఏంటి, ఇలాంటివన్నీ చేస్తుంది. ఇంకోటి హిప్పో క్యాంపస్ అనేది ఒక చిన్న భాగం ఉంటుంది. దాని పని ఏంటంటే మన చుట్టూ జరిగే, మనం ఆలోచన చేసే, మనం తెలుసుకునే ప్రతి ఇన్ఫర్మేషన్ని అది మెమరీలో సేవ్ చేసుకుంటుంది. ఇక మూడోది, ఇది ఒక డోపమైన్ అనే కెమికల్, ఒక రసాయనం. ఇదే మన మిత్రువు, ఇదే మన శత్రువు. దీని పని ఏంటంటే ఆనందాన్ని ఫీల్ అయ్యేలా చేయడం, సుఖం, ఎక్సైట్మెంట్, క్యూరియాసిటీ ఇలాంటి వాటిని పెంచుతుంది. ఇది తక్కువైతే మనిషి డిప్రెషన్లోకి వెళ్తాడు. ఇది మితంగా ఉంటే ఆనందంగా సుఖంగా ఉంటాడు. ఇది కానీ అధికమైతే, ఎక్కువైతే మనిషి కొలాప్స్ అయిపోతాడు, అంటే ఎందుకు పనికి రాకుండా పోతాడు. సాధారణంగా సర్వైవల్ మెకానిజంలో ఈ డోపమైన్ అనే కెమికల్ అనేది ఎందుకు ఉందంటే, ఫుడ్ తిన్నప్పుడు ఏదో తృప్తినివ్వడం కోసం, బాగా శ్రమించినప్పుడు తర్వాత రిలాక్సేషన్ కోసం, సంతానాన్ని ఉత్పత్తి చేయడం కోసం. అంటే ఆ సంతానోత్పత్తి కలిగించే క్రమంలో మనల్ని కొంచెం సుఖపెట్టడం, ఇది ఈ డోపమైన్ అనే కెమికల్ యొక్క పని. మన బ్రెయిన్ కూడా దీన్ని అందుకే వాడుతుంది. సాధారణంగా మనల్ని జీవించి ఉండేలానే చేయడానికే వాడుతుంది. అంతేగాని ఓ అస్తమాను కొట్టేసుకొని సుఖపడిపోండి అని చెప్పడానికి అయితే కాదు. ఓకే, అయితే సమస్య ఎక్కడ మొదలవుతుందంటే, మీరు సంతానోత్పత్తి చేస్తున్నారు అనుకొని మీ బ్రెయిన్ మొదటగా డోపమైన్ స్పైక్ చేయమని చెప్పి మీలో ఫీలింగ్స్ని కలిగిస్తుంది. మనం ఏం చేస్తామంటే, పార్ట్నర్ ఉంటే ఓకే, వెళ్తారు, కలుస్తారు, ప్లెజర్ ఫీల్ అవుతారు. అలా సాధారణంగా వీర్యస్ఖలనం జరిగి ప్లెజర్ పొందినప్పుడు ఆ ప్లెజర్ని ఫీల్ అయిన బ్రెయిన్ ఏం ఆలోచిస్తుందంటే, ఆహా ఇంత సుఖమా, ఇంత తక్కువ టైంలో ఇంత సింపుల్గా ఇంత ఆనందం వచ్చింది అనేసి అది ఇంకా ఇంకా ప్లెజర్ని కోరుకొని డోపమైన్ని స్పైక్ అయ్యేలా చేస్తుంది. అంటే ఇంకా ఇంకా ఆ సుఖాన్ని కోరుకుంటుంది. ఇక్కడ మీకు డౌట్ వస్తుంది, అదేంటి డోపమైన్ అనేది ఎక్కువైతే డేంజర్ కదా, పదే పదే ఎందుకు బ్రెయిన్ కోరుకోవడమో, దాని వైపు అడిక్షన్ అనేసి తీసుకెళ్లడం, తర్వాత సమస్యలో నెట్టేయడం అని. ఇక్కడే బాగా అర్థం చేసుకోండి. మిమ్మల్ని ప్రేరేపించినప్పుడు మీరు లైఫ్ పార్ట్నర్ కోసం వెతుక్కుంటారు. సాధారణంగా లైఫ్ పార్ట్నరు అస్తమానం అందుబాటులో ఉండరు, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు అన్నట్లు. ఓకే, ఏదో కొంతకాలం పాటు ఇది అవుతారు. ఆ తర్వాత ఏమవుతుంది, లైఫ్ పార్ట్నర్ని ప్రతిరోజు అలా కలుస్తూ ఉండగా బ్రెయిన్కి ఇంకో అలవాటు ఉంది, ఏదైనా సరే అతి అయినా ఎక్కువైనా సరే దాని మీద బోర్ ఫీల్ అవుతుంది. సో స్టార్టింగ్లో ఉన్నంత ఇదైతే ఉండదు, అలవాటు పడిపోతాయి ఆ శరీరాలు, ఆ రూపాలు బ్రెయిన్కి అలవాటు పడిపోయి అంత ఇదిగా అయితే ఉండదు, కొత్తదనాన్ని కోరుకుంటుంది. సో ఇక్కడ కంట్రోల్ అయ్యే అవకాశం ఉంది. ఏదో రోజుకు ఒకసారా రెండు సార్ల బస్, లేదంటే 2 రోజులకు 3 రోజులకు కలిసే వాళ్ళు అలా కూడా ఉంటారు, ఆ విధంగా అనమాట. కానీ నీ బ్రెయిన్ ఎప్పుడైతే ప్లెజర్ కోరుకుంటుందో అప్పుడు నువ్వు ఇవ్వడం కోసము ఇక్కడ హస్తప్రయోగం అనేది అందుబాటులో ఉంది. ఆ ఆలోచన రావడం, వెంటనే డోపమైన్ స్పైక్ అవ్వడం, మొబైల్ పట్టుకోవడం, వెళ్ళిపోవడం. ఇది మొదటిలో ఇమాజినేషన్స్తో, ఒక ఆలోచనతో, చిన్న క్లిప్స్తో, రొమాంటిక్ క్లిప్స్తో పోయేది గంటలు గంటలు పోర్న్ వీడియోలు చూసినా సరే ఏదో కొత్తదనాన్ని వెతుక్కుంటూ ఈ స్థాయికి తీసుకెళ్ళిపోతుంది. ఎందుకు ఆ స్థాయికి వెళ్ళిపోతుంది? మీ బ్రెయిన్ డోపమైన్ని ఏదైతే ఎక్కువగా స్పైక్ చేస్తూ పదే పదే ప్లెజర్ని కోరుకుంటుందో, మీరు చూసిన నీల చిత్రాలనే ఎప్పుడైతే చూస్తున్నారో దానికి అలవాటైపోయి డౌన్ అయిపోవడం, ఇది ఇంకా కొత్తదనాన్ని కోరుకొని మీరు గంటలు గంటల టైం స్పెండ్ చేయడమే జరగడమే కాకుండా మీ రిసిప్టర్స్, మీ డోపమైన్ రిసిప్టర్స్ ఉంటాయి, అవి డౌన్ అవుతాయి. అంటే మీకు ఇది అర్థం అవ్వాలంటే సింపుల్గా మనం ఒక ఎక్కువ సౌండ్ పెట్టుకొని, ఫుల్ సౌండ్ పెట్టుకొని ఇయర్ ఫోన్స్ పెట్టుకుంటే ఏమవుతుంది, స్టార్టింగ్లో పెద్ద బీట్ అనిపిస్తుంది, ఆహా ఏం సౌండ్ అనిపిస్తుంది. 10 నిమిషాల తర్వాత నీకు అంత సౌండ్ అనిపించదు, సౌండ్లో అయినట్టు అనిపిస్తుంది. ఇక్కడ నిజానికి ఇయర్ ఫోన్స్లో సౌండ్ తగ్గలేదు, మీ చెవులు దెబ్బతినలేదు, రెండూ బాగానే ఉన్నాయి. కానీ ఎందుకు సౌండ్ తక్కువ అనిపిస్తుంది? మీ చెవులు, మీ బ్రెయిన్ దానికి అలవాటు పడిపోయాయి. సో దాన్ని తక్కువగా ఫీల్ అవుతున్నాయి. ఇదే విధంగానే డోపమైన్లో కూడా అది ఎక్కువగా స్పైక్ అయినప్పుడు, రిసిప్టర్స్ అనేటివి వీక్ అయినప్పుడు, డౌన్ అయినప్పుడు నీకు ఇంకా ఎక్కువ డోపమైన్ని స్పైక్ చేయడము, నిన్ను ఇంకా ఎక్కువగా ప్రేరేపించడము సెక్సువల్గా, నీ మైండ్ ఏమో నాకు సరిపోవట్లేదు సరిపోవట్లేదు, ఏదో కొత్తతనం కావాలనేసి ఎక్కువగా ఇంకా ఏదో ఏదో వీడియోల కోసమో ఏదేదో సీన్ల కోసమో ప్రయత్నం చేస్తూ ఉంటుంది. సాధారణంగా ఇక్కడ ఏం జరుగుతుంది సింపుల్గా ఆలోచించండి. రోజు చేసుకునే కొద్దీ, లేని రూపాన్ని ఊహించుకొని చేసుకునే కొద్దీ మీ పెన్నిస్ యొక్క ఎజాక్యులేషన్ అనేది తగ్గిపోతుంది, దానికి ఎక్కువ అవసరం అవుతుంది అనేది ఒకటి. స్పర్శ అనేది డైరెక్ట్గా మనకు తెలియట్లేదు కాబట్టి మన బ్రెయిన్ అది నమ్మాలి కాబట్టి ఇక్కడ ఒక అద్భుతం జరుగుతుంది, ఇంకో శరీరంతో ఇంటిమేట్ జరుగుతుంది అనేది నమ్మాలి కాబట్టి టైం ప్రాసెస్, టైం ఎక్కువ తీసుకుంటుంది. బ్రెయిన్కి ఆబ్వియస్లీ ఉన్న ఒక లక్షణం ఏంటంటే కొత్తదనాన్ని కోరుకోవడం కాబట్టి ఇక్కడ ఎన్నైనా సరే నీ కొత్తవి ఒకటి తర్వాత ఒకటి ఎన్నో వీడియోలు ఎన్నో రూపాలు కొత్తవి అందుబాటులో ఉన్నాయి కాబట్టి ఆ కొత్తదనం కోసం అది వెంపర్లాడుతూనే ఉంటుంది, మనల్ని ప్రేరేపిస్తూనే ఉంటుంది. దానికోసం మనం స్క్రోల్ చేసుకుంటూనే వెళ్తూ ఉంటాం. సో ఇక్కడ ఎజాకులేషన్ ఒక ప్రాబ్లము, ఇమాజినేషన్లో రియలిస్టిక్గా దొరకని ఒక స్పర్శ, ఇవి రెండింటి కారణంగా అధికంగా డోపమైన్ అనేది స్పైక్ అవ్వడము. ఈ అధికంగా డోపమైన్ స్పైక్ అయినప్పుడు మిమ్మల్ని ఇది కరెక్ట్ కాదు, ఎందుకు అధికంగా డోపమైన్ స్పైక్ అయితే బ్రెయిన్ అనేది పనిచేయదు, తికమక అయిపోతుంది, ఒక పిచ్చిలేకి వెళ్ళిపోతుంది అది. ఎందుకంటే అది సర్వైవల్ మెకానిజంలో ఎంత ఉండాలో అంతే ఉండాలి, అది బేసిక్ రూల్. దానికోసం మీ రిసిప్టర్స్ని డౌన్ చేసేస్తుంది, అంటే వీక్ అయ్యేలా చేస్తుంది. దానివల్ల మనం తొందరగా సుఖపడలేం. ఇది ఈ సైకిల్ రిపీట్ అవుతూ ఉంటుంది. ఇక్కడ ప్లెజర్ కావాలని కోరుకునేది అదే, ఆ ప్లెజర్ కోసం తపన పడేలా చేసేది అదే, మొత్తానికి ఒక ఎడిక్షన్లో ఉంచేస్తుంది. ఇది ఒక డ్రగ్ లాగా అనమాట. ఇదే విధంగా నువ్వు తదేకం ఇదే పనిలో ఉంటే, ఇదే ఆలోచనలో దీని మీదనే ఎక్కువ టైం స్పెండ్ చేయడం, ఇదే ఇదిలో ఉంటే నువ్వు ఏ పని మీద మిగతా వేరే పనుల మీద నువ్వు దృష్టి పెట్టలేవు. ఎందుకు పెట్టలేవు అంటే నీకు ఇక్కడ సుఖం దొరుకుతుంది కాబట్టి, మిగతా పనులలో అంత సుఖం ఉండదు కాబట్టి. చిన్న చిన్న ఆనందాలు ఏవైతే మనం పొందాల్సినవి ఉంటాయో వాటిల్లో కూడా చిన్న చిన్న ఆనందాలు పొందలేమో, మన ఏకాగ్రత తగ్గుతుంది, మెమరీ పవర్ తగ్గుతుంది. ఎందుకు? బ్రెయిన్ ఫోకస్ మొత్తం ఇక్కడ ఉన్నది, డోపమైన్ అనేది ఎక్కువ రిలీజ్ అవ్వడము, ఇదంతా ఒక సిక్ మోడ్లోకి వెళ్ళిపోతుంది అనమాట. ఎంత డేంజర్ ఇదే. ఎజాకులేషన్ ఇన్ని ఎంత ప్రాబ్లం ఉంటే నువ్వు ఒక స్త్రీ దగ్గరికి వెళ్ళినప్పుడు మీ పార్ట్నర్ ఎవరైనా కానీ అక్కడికి వెళ్ళినప్పుడు అది మనకు కావాల్సినంత స్పర్శ ఉంటుందా? ఉండదు. ఇక్కడైతే చేతిలో పని, నీకు ఎంత కావాలంటే అంత ప్రెజర్ పెట్టగలవు, కానీ అక్కడ లిమిటెడ్ ఉంటుంది, ఫిక్స్డ్ ఉంటుంది. అక్కడ నువ్వు ఇమడగలవా? ఇమడలేవు. ఇక్కడ ఇన్ని శరీరాలను చూసిన ఒక మనిషి, రకరకాల శరీరాలు, రకరకాల రంగులు, రకరకాల రూపాలు, ఇంత ఇదిగా చేసిన మనిషి నచ్చిన వీడియో కోసం కొన్ని వందల నగ్న చిత్రాలు, నీలి చిత్రాలను స్వైప్ చేసిన మనిషి ఒక పార్ట్నర్ అంత తేలిగ్గా నచ్చేస్తారా? అంత ఈజీగా రొమాంటిక్ మూడ్లోకి వెళ్ళిపోతావా? ఎంత ఎఫెక్ట్ అవుతుంది ఇది అక్కడ. అలాంటప్పుడు పూర్తిగా డల్ అయిపోయి డిప్రెషన్లోకి వెళ్ళిపోయే పరిస్థితి వచ్చి పార్ట్నర్ ముందు తల దించుకునే పరిస్థితి కూడా వస్తుంది. సో ఇప్పుడు దీంట్లో నుంచి ఎలా బయటపడాలి అనేది అందరూ సాధారణంగా ఏం చెప్తారంటే, హస్తప్రయోగం అనేది మంచిది కాదు, పోర్ను చూడడం ఆపేసేయండి, దీన్ని తగ్గించుకోవాలి, లిమిటెడ్గా చేసుకోవాలి, లేదా పూర్తిగా మానేసినా మంచిదే అని చెప్తారు. నిజంగా అంత ఈజీనా? ఎన్నిసార్లు ట్రై చేసి ఉంటారు ఆలోచించండి.
కానీ నేను వాస్తవంగా నేను ట్రై చేసింది చెప్తున్నాను, ఇది సక్సెస్ అవుతుంది. నేను చెప్పింది చెప్పినట్టు యాజ్ it ఈజ్గా చేయండి. దీనిలో నుంచి పూర్తిగా ఖచ్చితంగా మీరు బయటపడతారు. మొదటగా మీరు ఏం చేయాలంటే, మీ బ్రెయిన్ ఏ విధంగా మిమ్మల్ని అడిక్షన్లోకి తీసుకెళ్ళిందో అదే విధంగానే మీరు ఎగ్జిట్ అవ్వాలి. అంటే ఈరోజు నువ్వు గంటల తరబడి పోర్న్ వీడియోలు చూస్తున్నావంటే లేదు, ఒక్కటే వీడియో సెలెక్ట్ చేసుకో. ఆ వీడియోలో నువ్వు ఏం చూస్తావో చూడు, ఆ ఒక్క వీడియోతోనే ఎజాకులేషన్ అయిపోవాలి. ఇది కేవలం కొద్ది రోజులు మాత్రమే చెయ్యి. ఆ తర్వాత నువ్వు చేయాల్సింది ఏంటంటే పోర్నుని పూర్తిగా వదిలేసేయాలి. పోర్నుని వదిలేసి కేవలం రొమాంటిక్ సీన్స్ మాత్రమే చూడు. ఈ రొమాంటిక్ సీన్సే చూడాలి. నిన్ను మళ్ళీ పోర్న్ వైపు బ్రెయిన్ ప్రేరేపిస్తుంది, కానీ నువ్వు వెళ్ళకు, నువ్వు ఫిక్స్ అయిపోవాలి. రొమాంటిక్ సీన్స్ ద్వారానే నువ్వు ఎజాక్యులేట్ చేసుకోవాలి. ఒకవేళ అవ్వలేదా, నీకు ఆ కోరిక కలిగి నువ్వు ఒకవేళ రొమాంటిక్ సీన్స్ చూడడం మొదలుపెట్టి ఆ తర్వాత నీకు మళ్ళీ పెన్నిస్ డౌన్ అయిపోయి ఇదయిందా, నో ప్రాబ్లం. నువ్వు డిప్రెషన్లోకే వెళ్ళొద్దు, వదిలేసేసి ఇంకేదైనా వేరే పనిలో పడు. ఫీల్ అవ్వకు, నువ్వు ఫెయిల్ అయినాను నాకేదో జరిగిందనేసి అస్సలు భయపడకు. అది నిన్ను మళ్ళీ ప్రేరేపిస్తుంది. నీకు కావాలి సెక్సువల్గా ప్లెజర్ కావాలనేసి మళ్ళీ ట్రై చేయి. ఒకవేళ మళ్ళీ ఇదైనా కూడా మళ్ళీ అదే పనే చెయ్యి, సైలెంట్ అయిపో, రిపీట్ చేయి. ఆ తర్వాత నీ బాడీలో హార్మోన్స్ ఒక స్టేజ్లో స్టేబుల్ అయ్యి ఇంకా నాకు కావాలని పీక్స్లో ఇంకా ఖచ్చితంగా ప్లెజర్ కావాలన్న థాట్ ఎక్కువైనప్పుడు నువ్వు సింపుల్గా చేసుకున్నా సరే ఈజీగా అయిపోతుంది. ఇది కొద్ది రోజులు చెయ్యి. ఆ తర్వాత రొమాంటిక్ సీన్స్ చూసినా కూడా హస్తప్రయోగం చేసుకోవద్దు. మీరు అనుకోవచ్చు ఏదైనా సినిమాలు అట్లాంటి ఏదైనా సీన్స్ చూసినప్పుడు ఆటోమేటిక్ కళ్ళ ముందుకు వస్తాయి, ఆ ఫీలింగ్స్ వస్తాయి. అప్పుడు అనిపించినా సరే కళ్ళ ముందు మాత్రం అవి పెట్టుకొని హస్తప్రయోగం చేసుకోవద్దండి, మానేసేయండి. జస్ట్ ఇమాజిన్, ఏది వద్దు, అంతా నీ మైండ్లోనే జరగాలి. నువ్వు ఏ ఊహించుకుంటావో ఊహించుకో, ఏం చేస్తావో చేసుకో. అక్కడ కూడా అంతే, ఫెయిల్ అయితే కంగారు పడుకో, టెన్షన్ పడుకో, మళ్ళీ ప్రేరేపిస్తాయి, మళ్ళీ ఏదో టైంలో వెళ్ళి చేసుకో. ఇలా చేయడం వల్ల నీ బ్రెయిన్ మెల్లమెల్లగా దారిలోకి వస్తుంది, అంటే వెనక్కి వస్తుంది. మీరు ఒక్కసారిగా వదిలేయాలంటే అది వదిలేది జరగదు, అయ్యేది జరగదు. 2 రోజులు చేస్తారు, 3 రోజులు చేస్తారు, ఒక వారం చేస్తారు, వారం తర్వాత మళ్ళీ డైరెక్ట్గా పోర్న్ సైట్లోకి వెళ్ళిపోతారు మీరు. ఈ విధంగా చేస్తూ ఎప్పుడైతే నువ్వు జస్ట్ ఇమాజినేషన్తో హస్తప్రయోగం చేసుకోవడం మొదలు పెడతావో అప్పుడు నువ్వు పెన్నీస్ మీద ప్రెజర్ అనేది తగ్గించు. అంటే ఎక్కువ రాపిడ్ అనేది, ఎక్కువ ఇలా ఇలా ప్రెజర్ చేసి రాపిడ్ చేయడం అనేది తగ్గించు. ఎంత తగ్గించాలంటే ఎంత వీలైతే అంత తగ్గించు. అప్పటికే మీ బ్రెయిన్ కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా స్టేబుల్ అవుతూ వస్తుంది. ఆ తర్వాత మీ ఇమాజినేషను స్ట్రాంగ్ అవుతుంది. మీరు పోర్న్ వీడియోలలో చూడలేదు, మీకు అలవాటు తగ్గింది, ఆ రూపాలు పాతబడిపోయాయి ఏవైతే చూశారో అవన్నీ.
ఇప్పుడు మీరు నార్మల్ స్థితికి వచ్చారు. ఇప్పుడు మీరు ఇమాజినేషన్లో కొంచెం ఎక్కువగా, అది ఒక ఆర్ట్ చెప్తున్నా, అది ఒక ఆర్ట్, అది ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటుంది. మీ ఇమాజినేషన్లో ఊహించుకుంటూ పెన్నిస్ మీద వీలైనంత తక్కువ ప్రెజర్ పెట్టి వీర్యస్ఖలనం అయ్యేలా చూసుకోండి. ఇలా కొద్ది రోజులు అయిన తర్వాత మీ లైఫ్లోకి ఆబ్వియస్లీ పార్ట్నర్ వస్తే పార్ట్నర్తో మీరు ఈ నీలి చిత్రాలు లాంటివి ఈ రూపాలన్నీ చూడడం లేదు కదా, పార్ట్నర్ మీకు అద్భుతంగా కొత్తగా రొమాంటిక్గా అనిపిస్తుంది. ఆ తర్వాత వెళ్ళి ఎంజాయ్ చేయండి. లైఫ్ని అలానే తీసుకురండి. వన్స్ పార్ట్నర్ వచ్చిన తర్వాత మళ్ళీ దీని వైపు వెళ్ళకండి. హస్తప్రయోగం అనే కాన్సెప్ట్ వద్దు. ఏదో ఇప్పుడు ఎక్కడెక్కడో జాబులు అవి ఇవి చేస్తున్నారు కాబట్టి కొంతకాలం పాటు దూరంగా ఉన్నా సరే ఇమాజినేషన్లోనే ఉండండి, కానీ తొందరపడి మళ్ళీ టెంప్ట్ అయ్యి పోర్న్ వైపు వెళ్ళకండి. వెళితే మళ్ళీ ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది. నాకు తెలుసు శరీరం అనేది త్వరగా రికవరీ అవుతుంది, బ్రెయిన్ అనేది రికవరీ అవడానికి కొంచెం టైం తీసుకుంటుంది, కానీ వేరే ఆప్షన్ లేదు. ఇన్ని రోజులు సుఖపడ్డారు, ఎన్నో టెన్షన్లు పడ్డారు, ఇది కరెక్ట్ అయినా కాదా అనేది చేశారు. కానీ ఇప్పుడైతే పోర్న్ సైట్ నుంచి బయట పడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేదంటే పార్ట్నర్ ముందు తలదించుకుంటారు, డిప్రెషన్లోకి వెళ్తారు. ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఒక్కో టైంలో ఎంఎస్ నారాయణ ఏదో సినిమాలో చెప్తాడు చూడు, మీ మీద ఒట్టురా మీరు ఇంటికి వెళ్ళాలంటే భయపడతారని. అట్లా ఇంటికి వెళ్ళాలంటే కూడా భయం వేసే పరిస్థితులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు వస్తాయి. సో ఇది గాయస్ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో వర్త్ అయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో పైన మీ ఉద్దేశం ఏదైనా కానీ కింద కమెంట్లో చెప్పండి. ఈ వీడియో ఎవరికి షేర్ చేయాలనేది మీకు తెలుసు. అలాగే బ్రెయిన్, సైకాలజీ, సైన్స్ ఫిక్షన్ లాంటి మరెన్నో వీడియోలు మీ ముందుకు రావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you so much.